అందరికీ నమస్కారం అండి. ఇది ఇది వెన్కిరాల్ విలేజ్ వెన్కిరాల్ విలేజ్ కొందూరు మండలు. మరి గత పది పదిహేను రోజుల నుంచి వాగు వర్షాలకు భారీ వర్షాలకు కొట్టుకుపోవడం జరిగింది. మరి ప్రజలకు చాలా అంతరాయం జరుగుతుంది. మరి ఇక్కడ మనతో పాటు వెన్కిరాల్ విలేజ్కి సంబంధించిన జనార్దన్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు, సాయం ఫౌండేషన్ అధ్యక్షులు. మరి వారి మాటల్లో ఈ బ్రిడ్జి గురించి ఏ ఏ ఊరికి అంతరాయం జరుగుతుంది మరి ఆయన మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి జనార్దన్ గారు, ఎలా ఉంది పరిస్థితి ఇక్కడ?
గత నెల రోజుల నుంచి కురిసిన వర్షాలకు ఇక్కడ నామమాత్రం చేసిన రోడ్డు కూలిపోవడం జరిగింది. ఇక్కడ లారీ కూడా కింద పడడం జరిగింది. అప్పుడు కార్లు బైకులు కూడా బైకులు అయినా వస్తుండే, ఇప్పుడు అది కూడా రాకుండా అయిపోయింది. రోడ్డు పరిస్థితి ఇలా అయిపోయింది. ఈ గత నెల రోజుల నుంచి స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్లకుండా హైదరాబాద్ వస్తుండే, హైదరాబాద్ రాకుండా అయిపోయింది. ఈ డబల్ ఛార్జీలు అయిపోయినాయి. అరవై డెబ్బై రూపాయలు ఆటోలలో చెప్పడం వల్ల స్కూల్ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు. దయచేసి MLA గారికి వినతి చేసి వినతి పత్రం అందజేసి వినతి చేస్తున్నాము. దయ దయచేసి ఈ కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్ ఎవరు ఆయన నుంచి దయచేసి ఈ రోడ్ వేపించి ఈ నామమాత్రంగా మట్టి ఓపించి పోపియాలని MLA గారికి వినతి చేస్తున్నాను. దయచేసి
ఇప్పుడు ఈ విలేజ్ నుంచి ఇది ఒకటే విలేజ్ ప్రాబ్లమా, ఎన్ని విలేజ్కి ఆటంకం కలుగుతుంది?
ఈ విలేజ్ నుంచి ఈ విలేజ్ నుంచి చుట్టుపక్కల ఆగిరాలు, రావిరాలు, ఎదిరా ఒక ఇరవై ముప్పై గ్రామాలు రెగ్యులర్ రెగ్యులర్ రాకపోకలు జరిగే ఏరియా ఇది. ఈ మామ్నారు హైవే హైవే రోడ్ కాబట్టి చాలా ఇబ్బందులు ఉంది. దయచేసి చాలా మందికి ఇబ్బంది అవుతుంది. అటు నుంచి వెళ్తే ఒక ఐదు కిలోమీటర్లు ఎక్స్ట్రా అయిపోతుంది కొందూరు వెళ్ళాలంటే. మండల ఆఫీస్ కానీ, రైతులు అగ్రికల్చర్ ఆఫీస్ కానీ ఎరువులు తెచ్చుకోవాలంటే కూడా చాలా ఇబ్బందులు పాలవుతుంది. దయచేసి ఈ రోడ్డును కాంట్రాక్టర్ గారు, ఈ కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్తో ఈ మట్టి ఓపించాలని MLAకు వినతి చేస్తున్నాము. దయచేసి
మరి గత పది రోజుల నుంచి బ్రిడ్జి సమస్యతో మీరు చాలా సతమతం అవుతున్నారు. మరి ప్రభుత్వం నుంచి ఎలాంటి మెసేజ్ కానీ మీకు ఏమైనా వచ్చిందా ఇప్పటివరకు మీ ఊరికి? సమ
ఏం మెసేజ్ లేదండి. గత రెండు రెండు సంవత్సరాల రెండు సంవత్సరాలు అయిందండి ఇది కూలగొట్టి. ఈ దీనికి ఏం ఇప్పటి వరకు కూడా ఏం పుట్టింగ్లు కూడా పోయడం, అది శంకుస్థాపన చేశారు, ఈ కూలగొట్టి ఇసిపెట్టేశారు. సైడ్కి వేసి ఈ సైడ్ నుంచి వేరే అది అట్లే పెట్టి ఇది సైడ్కి వేస్తే ఇంకా బాగుంటుండే. అందరూ అందరూ అదే అనుకుంటారు. డైరెక్ట్ వచ్చి కూలగొట్టిన కాంట్రాక్టరు చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా అవుతుందండి.
ఓకే, thank you Janardhan గారు.